హరితహారం పేరు మీద నవీపేటలో బస్టాండ్ నుండి బాసర మూలమలుపు వరకు ఈ డివైడర్ మధ్యలో కోనోకార్పస్ చెట్లను పెట్టడం జరిగింది. ఈ యొక్క చెట్ల వల్ల ప్రజలకు కానీ వన్యప్రాణులకు కానీ హాని జరిగేటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కోర్టు కూడా తీవ్రంగా చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. స్పీకర్ గారు కూడా దీనివల్ల ప్రజల ఆరోగ్యానికి హానికరంగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క చెట్ల యొక్క నేచర్ ఏంటంటే అన్ని చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని వదిలితే ఈ కోనోకార్పస్ మొక్కలు, ఈ చెట్లు మాత్రం కార్బన్ డైఆక్సైడ్ని బయట వదిలేటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి, ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు గ్రామ ప్రజలందరం కూడా, యువకులందరం కూడా గ్రామ సెక్రటరీ గారికి విన్నపం చేయడం జరిగింది. తక్షణమే ఆ యొక్క చెట్లను తీసేసి ఆ యొక్క ప్రాంతంలో ఉపయోగపడేటువంటి ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఆ యొక్క కోనోకార్పస్ చెట్లను తీసివేసి ప్రజల యొక్క ఆరోగ్యాలను కూడా కాపాడాలని చెప్పేసి కూడా చెప్తూ ఈరోజు గ్రామ సెక్రటరీ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేది. ఆ యొక్క మొక్కల వల్ల చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంది, ఆరోగ్య పరిస్థితులు కానీ, చివరిగా ఆ చెట్ల పైన కూడా మొక్కలు కూడా, ఆ యొక్క మొక్కల పైన కూడా పిట్టలు కానీ ఎటువంటి కూడా కూర్చునేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ చెట్ల వల్ల ఆ గుబురు పెరగడం వల్ల ఈ యొక్క ప్రాంతంలో యాక్సిడెంట్లు కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. మొన్ననే ఒక పాపకు ఆ చెట్ల మధ్య దాటుతూ ఉంటే అది కనబడకుండా ఒక కారు వచ్చి గుద్దేటువంటి గుద్దినటువంటి పరిస్థితి కనబడ్డది. కాబట్టి తక్షణం చర్యలు తీసుకుని ఆ యొక్క చెట్లను తీసేసి ఆ యొక్క స్థానంలో ప్రజలకు పోయేటువంటి మొక్కలు నాటాలని చెప్పేసి కూడా తెలియజేసినాం.